గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. తుమ్మ మర్రెడ్డి మెమోరియల్ తుమ్మ థామస్ రెడ్డి గారు, మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా కంబైన్ జత పోటీకి వస్తున్నాయి.
నిన్న జరిగినటువంటి జతపల్ల విభాగంలో మూడో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని తొగట వీర క్షత్రియ సంఘం మోర్జంపాడు మరియు పోలిశెట్టి పెదపాపయ్య గారి కుమారుడు శ్రీనివాసరావు గారు, గౌరవ జిల్లా పరిషత్ చైర్ హై స్కూల్ చైర్మన్ గారు గుమ్మల్ల ఈశ్వరయ్య గారు జ్ఞాపకార్థం నీల వెంకటేష్ గారు బహుకరిస్తున్నారు. వారిని వచ్చి ఆ బహుమతి బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని గుమ్మల్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం కుమారుడు నరసింహారావు గారు, గుమ్మల్ల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నిఖిల్ గారు బహుకరిస్తున్నారు. రెండు బహుమతులు కూడా ఒకేసారి బహుకరించాలి.
ఈ బహుమతులను మూడు నాలుగు బహుమతులను కైవసం చేసుకున్న వారు పచ్చిగారి హరికృష్ణ నాయుడు గారు, రాసర్ల ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
రాడ్ అంటే ఇవ్వండి ఈ జతకి.
గుదిబండి మాధవరెడ్డి మెమోరియల్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర.
జతంది పోయా బహుమతులు బహుకరిద్దాం. మూడు నాలుగు రావాలి. మూడో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని తొగట వీరక్షత్రియ సంఘం మోర్జంపాడు మరియు పోలిశెట్టి పెదపాపయ్య గారి కుమారుడు శ్రీనివాసరావు గారు, గౌరవ జిల్లా పరిషత్ హై స్కూల్ చైర్మన్ గారు
మూడు నాలుగు డ్రాయి. అది హలో చదువయ్యా.
గుమ్మల్ల ఈశ్వరయ్య గారి జ్ఞాపకార్థం నీల వెంకటేష్ గారు మూడో బహుమతి పదిహేను వేల రూపాయలు. అదేవిధంగా నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని తీసుకో. నువ్వు అది అబ్బాయి వచ్చాడు చూడు, అబ్బాయి నువ్వు ముందుకురా. ఇద్దరు రెండు బహుమతులు పట్టుకోండి. అది గుమ్మల్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుమార్ నరసింహారావు గారు, గుమ్మల్ల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమార్ నిఖిల్ గారు నాలుగో బహుమతి పదివేల రూపాయలు బహుకరించారు.
నాలుగో స్థానాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా.
ఈ ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని గుమ్మల నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నాగరాజు గారు, నవీన్ గారు బహుకరిస్తున్నారు. తీసుకోండి.
దాన్ని తగులుకోరా నువ్వు.
ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని గుమ్మల నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నాగరాజు గారు, నవీన్ గారు బహుకరిస్తున్నారు.
ఐదో స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు జల్లి నాగమల్లేశ్వరరావు గారు, ఇసప్పాలెం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
ఈ ఆరో బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని పోలిశెట్టి నరసింహారావు గారు, మాజీ ఎంపీటీసీ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సుబ్బారావు గారు, శంకరపు కుమార్ గారు జ్ఞాపకార్థం వెంకటేశ్వర గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని పోలిశెట్టి నరసింహారావు గారు, మాజీ ఎంపీటీసీ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సుబ్బారావు గారు, శంకరపు కుమార్ గారి జ్ఞాపకార్థం వెంకటేశ్వర గారు బహుకరిస్తున్నారు.
ఆరో స్థానాన్ని ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లె.
ఏడో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్న వారు శీలం శ్రీనివాసరావు గారి కుమారులు నరేంద్ర గారు, లక్ష్మణరావు గారు బహుకరిస్తున్నారు.
ఫ్యాన్ పెట్టినా సెల్లుకి ఏంది గ్లాస్ పగిలిందా? టెంపరా పైన టెంపర్ పగిలింది ఏంది?
నీలం శ్రీనివాసరావు గారి కుమారులు నరేంద్ర గారు, లక్ష్మణరావు గారు.
స్క్రీన్ కార్డా?
కన్సలేషన్ బహుమతి బొమ్మిన అల్లయ్య గారు, మంజునాథ నాయుడు గారు, కారంపూడి.
గ్లాస్ పగిలిందా పైన టెంపరేనా ఇది?
రెండో కన్సలేషన్ బహుమతి అరుగు ఆ వచ్చాడు
Bajireddy raithu channel, Rythu channel.
Harshavardhan గారు, ధనేష్ గారు, మార్టూరు. హర్షవర్ధన్ గారు, ధనేష్ గారు తీసుకో తీసుకో.
ఇదే
తర్వాత వెన్నా భద్రారెడ్డి గారు, వెన్నా భద్రారెడ్డి గారు, వెన్నా భద్రారెడ్డి గారి తరఫున నువ్వేనా బాబు? వెన్నా భద్రారెడ్డి గారి తరఫున ఎవరున్నారు? తీసుకోయ్యా,
టెన్ సెకండ్స్ లేట్ ఉంది దానికి దీనికి లైవ్కి. అంతే లైవ్.
చెప్తా
టెన్ సెకండ్స్ లేట్ ఉంది దానికి దీనికి.
చెప్తా. వెన్నా భద్రారెడ్డి గారు అయిపోయింది. తర్వాత ఏఎస్ఆర్ అత్తులూరి తిరుపతమ్మ గారు, మాస్వరం. అత్తులూరి తిరుపతమ్మ గారు మాస్వరం వారు ఉన్నారా? ఓకే. తర్వాత మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు తీసుకోండి.
అసలు పందాలు ఎల్లుండి ఉన్నాయి.
కన్సలేషన్ లేండి.
దీన్ని పెట్టచ్చుగా, ఇది గొడుగు గొడుగు పెట్టదు కదా.
ఓకే.
కూర్చోవచ్చు. ప్రైజులు.
సేమ్ ఇద్దరు ఒకే ఛానలా? వాళ్ళది కదా, మీరిద్దరు ఒకటా? వాళ్ళది ఒకటే.
మత్తు ప్రసాద్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నాగరాజు గారిని ఇంకా ఎవరైనా యూత్ తరపుని వచ్చి పూజా కార్యక్రమం నిర్వహించాలి. కొబ్బరికాయలు తీసుకురయ్యా. బొంగా నాగరాజు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏంది ఎండేందిరా బాబు. ఫుల్ స్క్రీన్ ఫుల్ రాదా?
ప్రసాద్ ప్రసాద్ గారు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
హాయ్ లీలారెడ్డి గారు.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు, నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు కీర్తిశేషులు మద్దు వెంకటేశ్వర్ల గారి మరియు శివరామయ్య గారి జ్ఞాపకార్థం, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మద్దు ప్రసాద్ అండ్ బ్రదర్స్ ఈ బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతులు రెండు బహుకరిస్తున్నారు మూడు వేల మూడు వేల రూపాయల చొప్పున. రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు బుడగం పుల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నవీన్ కుమార్ గారు, విద్యాసాగర్ గారు, భద్రాచలం. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు బొంగా పెద్ద వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామరాజు గారు, నాగరాజు గారు, వెంకటరాజు గారు, పిన్నెల్లి. ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు సిల్లా పిచ్చయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగరాజు గారు, రోసయ్య గారు, బేకరీ వారు బహుకరిస్తున్నారు. ఈ ఈ జతతో ఈ విభాగంలో ప్రదర్శన పూర్తవుతుంది. ఈ నాలుగు పళ్ళ విభాగంలో విజేతలకు సాయంత్రం ఏడు గంటలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ వారు మొత్తం అంతా కూడా ఉండి తీసుకోవాలి.
మూడు కొద్ది పక్కన.
మూడు గంటల నుండి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. లావు శ్రీకృష్ణదేవరాయలు గారి రోజు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కోటా శ్రీనివా కోటా కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, మర్రి థామస్ రెడ్డి గారు మండాది. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఎనిమిది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యాదవ సంఘం వారు మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చి పూజా కార్యక్రమం నిర్వహించి ఆరు పళ్ళ విభాగాన్ని ప్రారంభించాలి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి బ్రదర్.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమంది చూడడానికి ఉపయోగపడుతుంది.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
Bajireddy raithu channel. కొంచెం పక్కన.
తోకలు టచ్ చేయకూడదు, చర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోటా కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, తుమ్మా థామస్ రెడ్డి గారు మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా. మూడు గంటలకల్లా యాదవ సంఘం వారు వచ్చి పూజా కార్యక్రమం నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించాలండి.
Bajireddy Rythu channel. Bajireddy Rythu channel.
ఆరు పళ్ళ విభాగంలో మొదటి జత వారు మూడు గంటలకు రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థా ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. బాబు చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, క్రమశిక్షణ పాటించాలి ఎవరైనా సరే. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పన్నెండో రౌండ్ నాలుగు వేల రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, తుమ్మా మర్రెడ్డి గారు, తుమ్మా థామస్ రెడ్డి గారు మండాది వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి బ్రదర్. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి వీడియో షేర్ అవుతుంది.
ఐదు నిమిషములు ఉన్నది. పూర్తిగా టచ్ అవ్వాలి. పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. పదిహేడో రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది.
పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో నూట తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. తుమ్మా మర్రెడ్డి గారు, మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల నూట ముప్పై మూడు అడుగుల తొమ్మిది అంగుళములు. నాలుగు వేల నూట ముప్పై మూడు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మన ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు.